Ugadi పండుగ రోజు ఎక్కువ హడావిడి లేకుండా చేసుకునే రెండు రకాల రెసిపీస్ చాలా టేస్టీగా ఉంటాయి. పండగకి పంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఈ bobbatlu చేయడానికి పప్పు నానబెట్టి రుబ్బే పని ఏమీ ఉండదు. కప్పు గోధుమ పిండి రవ్వతోటి కేవలం అరగంటలో చేసేసుకోవచ్చు. ఈ రవ్వ పోలికలు చేయడానికి ముందుగా ఒక బౌల్లో 1.25 కప్పు వరకు గోధుమ పిండిని వేసుకోండి. చిటికెడంత సాల్ట్ వేసుకున్నాక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఫస్ట్లోనే కొద్దిగా ఆయిల్ వేసి కలుపుకుంటే పిండి సాఫ్ట్గా ఉంటుంది. ఇలా అంతా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. మనం కలుపుతున్నది గోధుమ పిండి కాబట్టి పిండిలో జిగురు తక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు కలుపుకోండి. ఇలా ముద్దలాగా చేసుకున్నాక మినిమం 5 to 6 minutes వరకు బాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక బౌల్లో నీళ్ళు పోసి ఇందాక కలిపి పెట్టుకున్న గోధుమ పిండి ఉండను కూడా నెమ్మదిగా పెట్టేసుకోండి. ఉండ నీళ్ళల్లో మునిగేలా కాస్త ప్రెస్ చేసి ఏం కదపకుండా ఒక 10 to 15 minutes rest ఇచ్చేసేయండి. ప్యాన్లో పావు కప్పు నెయ్యి వేసి ఒక కప్పు రవ్వను తీసుకోండి. బొంబే రవ్వ, బన్సీ రవ్వ అంటూ ఉంటారు కదా, ఆ రవ్వను అయితే తీసుకున్నాను. లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇంకో బర్నర్ మీద ప్యాన్లో 1.5 కప్పుల బెల్లం తీసుకోండి. ఇందులో 3 కప్పులు నీళ్లు పోసి కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోండి. ఒకవైపున రవ్వను వేయించుకుంటూ ఒకవైపున ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఎసురు మరిగేలోపు రవ్వ కూడా చక్కగా వేగిపోయి ఉంటుంది. మంచి సువాసన వచ్చి కాస్త రంగు ఇలా వచ్చే వరకు వేయించుకోవాలి. ఎసురు ఇలా తెల్లుతూ ఉన్నప్పుడు రవ్వను తీసి ఇందులోకి వేసేసుకోవాలి. మంటను తగ్గించుకొని వేసుకోండి, లేదంటే రవ్వ ఉండలు కట్టేస్తుంది. ఇంకా వేసిన వెంటనే కలిపేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటే చిక్కబడుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అర స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. ఇంకా కాస్త దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు ఇందులో నెయ్యిని కూడా వేసుకొని అంతా కలిపేసుకోండి. లాస్ట్లో నెయ్యి వేయడం వల్ల ముద్దలాగా అవ్వకుండా రవ్వ రవ్వలాగా ఉంటుంది. ఇంకా ఈ పూర్ణం ఇలా దగ్గరకు వచ్చాక ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోండి. ఇక అందరికీ bobbattu కవర్ అవైలబుల్గా ఉండదు కాబట్టి A4 షీట్ని అయితే తీసుకుంటున్నాను నేను. ఇక్కడైతే A4 sheet మీద చేసినా కూడా bobbatlu బాగా వస్తాయి. ఇంకా నేను చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసి కట్ చేసేసుకోండి రౌండ్గా. ఒకప్పుడు నాకు bobbattu కవర్ అంటే అసలు తెలియదు, అప్పుడు నేను A4 షీట్నే యూస్ చేసేదాన్ని. ఇంకా డైరెక్ట్గా దీని మీదనే పెట్టేస్తే పిండి అంతా అతుక్కుపోతుంది కాబట్టి పైన ఆయిల్ని అప్లై చేసుకోండి. A4 షీట్ని అంతా కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి ఇలాగా. ఈలోపు పిండి కూడా చక్కగా నానిపోయి ఉంటుంది. ఇంకా పిండిని నెమ్మదిగా తీసి ఈ పిండిని ప్లేట్లోకి వేసి అంతా కలిపేసుకోండి. ఒక 2 మినిట్స్ కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా కొద్దిగా నెయ్యి వేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఇలా అంతా కలుపుకున్నాక పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనం చేసి పెట్టుకున్న రవ్వ పూర్ణం కూడా చల్లారిపోయి ఉంటుంది. ఇంకా అంతా కూడా మళ్ళీ ఒకసారి కలిపి ఇంకా చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసేసుకోవాలి. బొబ్బట్టును ఎంత చేసుకోవాలి అనుకుంటున్నామో అంత ఉండనైతే చేసుకోవాలి. ఈ పూర్ణం ఉండల్ని నేను అంత పెద్దవిగా కాకుండా అలానే అంత చిన్నవిగా కాకుండా మీడియం సైజులో చేసుకుంటున్నాను.
ఇలా అన్ని ఉండల్ని చేసుకున్నాక మనం ఇందాక కలిపెట్టుకున్న గోధుమ పిండిని కూడా చిన్న ముద్దను తీసుకోండి. మనం పూర్ణం ఉండని ఎంత తీసుకున్నామో దానికి హాఫ్ క్వాంటిటీ తీసుకోవాలి గోధుమ పిండి ఉండని. ఇక గోధుమ పిండి ఉండని కూడా పెట్టేసుకొని నెమ్మదిగా అంతా రోల్ చేసుకోండి చేత్తోనే. పైన పూర్ణం ఉండని కూడా పెట్టేసుకొని నెమ్మదిగా చేతిలోకి తీసుకొని అంతా కూడా ఒక వైపుకి వచ్చేలా చూసుకోండి. అంటే అంతా కూడా కలిసిపోవాలన్నమాట. లోపల పూర్ణం ఏమీ కనపడకుండా పైన చపాతీ ఉండ మాత్రమే కనపడాలి. నేను చూపిస్తున్నట్లుగా పూర్ణం ఏమీ కనపడకుండా సీల్ చేసుకున్నాక క్రాక్స్ ఏం లేకుండా మళ్ళీ ఒకసారి రౌండ్గా చేసుకోండి. ఇంకా కవర్ మీద నెయ్యి వేసుకొని ఇంకా ఇది రోల్ చేసుకోవాలి. చిన్న బొబ్బట్టులాగా రోల్ చేసుకున్నాక పైన ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకొని మళ్ళీ రివర్స్ చేసేసుకోండి. ఇలా చేసుకున్నాక పైన ఒకటి ప్లాస్టిక్ కవర్ని అయితే పెట్టేసుకోండి. ఇంకా పెట్టేసుకొని అంతా రోల్ చేసేసుకోండి చేత్తోనే. మనం తీసుకున్నది గోధుమ పిండి కాబట్టి గోధుమ పిండి అయినా నీళ్ళల్లో నానబెట్టుకున్నాం కాబట్టి బాగా సాగుతుంది పిండి అయితే. ఇంకా మీ సైజుకి తగ్గట్టు బొబ్బట్టును అయితే చేసుకోవాలి. నేను కొంచెం పెద్దగానే చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు పలుచగా ఉండాలన్నమాట. వీలైనంత వరకు పలుచగా చేసుకుంటాను. ఒకవేళ మీరు మందంగా తినాలి అనుకుంటే బొబ్బట్టుని కొంచెం చిన్నగా రోల్ చేసుకోండి, సరిపోతుంది. ఇంకా పాన్కి నెయ్యి అప్లై చేసేసుకొని ఇందాక చేసి పెట్టుకున్న బొబ్బట్టుని కూడా వేసేసుకొని ఇంకా పైన పేపర్ని అయితే తీసేసుకోండి. A4 sheet కూడా మనకు bobbattu కవర్ అయితే ఎలా వస్తుందో అలానే ఊడొచ్చేస్తుంది. ఒకవైపు ఫ్రై అయ్యాక ఇంకో వైపుకి అయితే టర్న్ చేసుకోండి. ఇంకా పైన ఒక స్పూన్ నెయ్యి వేసుకొని అంతా అప్లై చేసేసుకోండి. bobbatlu ఫ్రై చేయడానికి హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు, మీడియం are లో ఫ్లేమ్ పెట్టేసుకోవాలి. బొబ్బట్టుని ఇలా రెండు వైపులా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇంకా తీసి ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. అన్ని బొబ్బట్లని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే చేసేసుకోవడమే. నేను వీలైనంత వరకు పలుచగా చేసుకున్నాను కాబట్టి మరీ ఎక్కువగా పొంగదు. ఒకవేళ బొబ్బట్టుని కొంచెం చిన్న సైజులో కనుక చేసుకున్నారంటే bobbattu ఖచ్చితంగా పొంగుతుంది. ఇంకా వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనకి పూర్ణం ఓలిగలు ఎంత సాఫ్ట్గా ఉంటాయో ఈ రవ్వ ఓలిగలు కూడా అంతే సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా బొబ్బట్టులో కొద్దిగా పాలు వేసుకొని వేడివేడిగా తింటూ ఉంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అలా పాలు వేసుకొని తినడం. మనం బొబ్బట్లలోకి రవ్వ పూర్ణం చేసుకున్నాం కదా, ఈ రవ్వ పూర్ణం తోటి పూర్ణం బూరెలను కూడా చేసుకోవచ్చు. నేనైతే పూర్ణం బూరెల కోసం సపరేట్గా పూర్ణం చేసుకుంటున్నాను. బూరెలకి పైన కోటింగ్ కోసం చాలా మంది బియ్యం నానబెట్టి పిండి రుబ్బుతూ ఉంటారు, కానీ ఈ ప్రాసెస్ అంత అవసరం లేదు. అచ్చం అదే టేస్ట్తో ఇన్స్టెంట్గా చేసేయచ్చు.
ముందుగా పూర్ణం బూరెల కోసం అర కేజీ శనగపప్పు తీసుకోండి. ఇదే కప్స్లో చెప్పాలంటే 2.5 కప్పుల కంటే ఇంకా 2 స్పూన్లు ఎక్స్ట్రానే ఉంటుంది. ఈ పప్పును కిలోలలో అయితే అరకిలో, అదే కప్స్లో అయితే 2.5 కప్పుల కంటే 2 స్పూన్లు అయితే ఎక్స్ట్రా వేసేసుకొని బాగా వాష్ చేసుకోండి. పప్పు ఉడికేసరికి సైజ్ పెద్దగా అవుతుంది కాబట్టి దానికి తగ్గట్టు అయితే బౌల్ తీసేసుకొని దాంట్లో తగినంత వాటర్ అయితే వేసుకోండి. ఇంకా ఫ్లేమ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని అర స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని ఉడికించేసుకోండి. పప్పు ఉడికేటప్పుడు ఖచ్చితంగా పొంగిపోయే ఛాన్సెస్ ఉంటాయండి, ఖచ్చితంగా పొంగిపోతాయి కూడా. కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో చూస్తూ కలబెట్టుకుంటూ ఉడికించుకోవాలి. సుమారుగా 15 నుంచి 20 నిమిషాలకి పప్పు అయితే ఉడికిపోయే ఉంటుందండి. ఇంకా ఆ టైంలో చెక్ చేసుకోవాలి ఒకసారి పప్పు ఉడికిందా లేదా అని. కొంచెం కాలుతూ ఉంటుంది కాబట్టి ఒక 2 నిమిషాలు ఆగి చెక్ చేసుకుంటే చేయి కాలకుండా ఉంటుంది, లేదా స్పూన్ తో కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ పప్పు ఉడకడం అయితే మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మెత్తగా కూడా ఉడికిపోయి ఉండకూడదండి. ఇంకా ఎగ్జాంపుల్ గా చెప్పాలంటే మనం రోజు రైస్ పొడి పొడిలాడుతూ ఉడికించుకుంటాం కదా, సేమ్ అంతేనండి ఇది కూడా. ఈ పప్పు ఇలా ఉడికించుకున్నాక జల్లిల్లో వేసేసుకొని నీళ్లు వడగట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి చల్లారే వరకు. ఆ లోపు మనం బెల్లం అయితే ఇలా పగలగొట్టుకొని పెట్టేసుకోవాలండి. అర కేజీ శనగపప్పుకి అర కేజీ బెల్లం అయితే కరెక్ట్ గా సరిపోతుంది. అదే కప్స్ లో చెప్పాలంటే 2.5 కప్పులు ప్లస్ 2 స్పూన్లు అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కొంతమంది కప్స్ లోను కొంతమందికి కిలోల్లోను అర్థమవుతుందని చెప్పేసి రెండు విధాలుగా చెప్తున్నానండి. ఇందాక ఉడికించుకున్న శనగపప్పు చల్లారిపోయి ఉంటుంది. ఇంకో విషయం అండి, ఇందాక శనగపప్పును ఉడికించుకున్న నీళ్లను పడేయకుండా మనం అయితే రసం పెట్టేసుకోవచ్చు. ఈ నీళ్లతో మనం రసం చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఏం లేదు, మనం టమాటో రసం ఎలా అయితే పెట్టుకుంటామో అలానే పెట్టేసుకోవచ్చు. రసం చిక్కదనం కోసం 2 స్పూన్లు ఉడికించిన శనగపప్పును కూడా వేసుకుని గ్రైండ్ చేసుకున్నారంటే రసం బాగా చిక్కగా మంచి టేస్టీగా ఉంటుంది. ఇక గ్రైండర్ ఉంటే గ్రైండర్, మిక్సీ ఉంటే మిక్సీ. ఫస్ట్ బెల్లం అయితే వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. బెల్లం మెత్తగా అయిపోయాక ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకొని మళ్ళీ ఒక రౌండ్ అయితే తిప్పేసుకోండి. ఇలా ఫస్ట్ లోనే బెల్లం గ్రైండ్ చేసుకోవడం వల్ల శనగపప్పు వేసినప్పుడు బెల్లం ఉండలు గ్రైండర్ కి అడ్డుపడకుండా ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసుకున్న పూర్ణంలో అర స్పూన్ యాలకుల పొడిని వేసేసుకొని కలిపేసుకోండి. ఈ యాలకుల పొడిని పూర్ణం గ్రైండ్ చేసుకునేటప్పుడే గ్రైండర్ లో వేసేసుకున్నాం అనుకోండి బాగా కలిసిపోతుంది. నేను అప్పుడు మర్చిపోయాను, అందుకని నేను ఇప్పుడు వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న పూర్ణాన్ని చేతికి తగినంత పూర్ణం తీసేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేసేసుకోండి. ఉండ చిన్నగా తీసుకుంటే బూరెలు అనేవి చాలా చిన్నగా వస్తాయి, లేదు పెద్దగా తీసుకుంటే వేయడానికి కొంచెం కష్టం అవుతుంది. అందుకని చెప్పేసి మీడియం సైజ్ అయితే తీసుకోండి. చూడడానికి కూడా poornam Boorelu మంచి ఆకర్షణీయంగా ఉంటాయి. మనకి సరిపడినన్ని ఉండలు అయితే చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి. ఇలా ఉండలన్నీ చేసుకొని పక్కన పెట్టుకున్నాక బ్యాటర్ కోసం ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు గోధుమ పిండిని అయితే వేసుకోండి. ఇంకా అదే కప్తోనే ఒక కప్పు జల్లించుకున్న బియ్య పిండిని కూడా వేసుకోండి. ఈ బ్యాటర్ ప్లేస్ లో దోశ బ్యాటర్ ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా దీంట్లో అర స్పూన్ సోడా, అర స్పూన్ సాల్ట్, ఇంకా మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ అర స్పూన్ కార్న్ ఫ్లోర్ వేసేసుకొని కలిపేసుకోండి. ఎందుకు సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను అనుకుంటున్నారా? మనం పూర్ణం బూరెల్ని ఎలా వేసినా కూడా నూనెలో అయితే పగలకుండా ఉంటాయి, సాఫ్ట్నెస్ తో పాటు క్రిస్పీగా కూడా ఉంటాయి. కార్న్ ఫ్లోర్ ఖచ్చితంగా వేయాలని ఏం లేదు, ఒకవేళ నచ్చకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఈ పిండిలో తగినంత నీళ్ళని వేసుకొని బ్యాటర్ కన్సిస్టెన్సీ మరీ లూజ్గా లేకుండా అలానే మరీ గట్టిగా లేకుండా కలిపేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ మనకు సరిపోయిందా లేదా అని టెస్ట్ చేసుకోవాలంటే ఒక వేలిని ముంచి చూసేస్తే మనకి పైన లేయర్ ఎంత థిక్నెస్ తో వస్తుంది అనేది అర్థమైపోతుందండి. ఈ పిండిని నానబెట్టుకోవాల్సిన పని అయితే ఏమీ లేదు. ఒకవేళ నానబెట్టుకోవాలి అనుకుంటే పూర్ణాన్ని ఉండలు చేయకుండా పిండి కలుపుకున్నాక ఉండలు చేసుకున్నాం అనుకోండి, టైం సేవ్ అవుతుంది, పిండి కూడా కొంచెం నానుతుంది. ఇక ఈ పిండిలో ఉండను వేసుకొని డిప్ చేసేసుకొని ఒక స్పూన్ తో అయితే వేసేసుకోండి, ఈజీగా ఉంటుంది స్పూన్ తో అయితే. ఆయిల్ బాగా హీట్ లో ఉన్నప్పుడే బూరెలు వేసుకోవాలి. అలా వేస్తేనే మనకు బూరెలు అయితే ఎక్కువ నూనెను పీల్చకుండా చక్కగా వేగుతాయి. ఇంకో విషయం అండి, ఆయిల్ కొంచెం రెడ్ గా ఉంది కదా, ఎందుకు అనుకుంటున్నారేమో. ఆయిల్ ఫ్లేమ్ ఆన్ చేసి అలానే ఒక 10 to 15 minutes అయితే అలానే ఉంచేసానండి, మర్చిపోయాను అనమాట. తీరా చూసేసరికి ఇలా రెడ్ అయిపోయింది. సరేలే అని చెప్పేసి 4 to 5 అయితే వేసాను.
ఇంకా వద్దులే అని చెప్పేసి హెల్త్కి కూడా అంత మంచిది కాదు ఎక్కువ డీప్ ఫ్రై అయిన ఆయిల్ కూడా అని చెప్పేసి వేరే ఆయిల్లో అయితే వేసేసానండి. మీకు చేత్తో ఈజీగా ఉంటే చేత్తో వేసుకోవచ్చు, లేదా స్పూన్తో అయినా వేసుకోవచ్చు. పిండి ఉండలు ఎలా వేసినా కూడా మనకి చిల్లు పడకుండా ఉండాలి, అంతేనండి. ఉండలు నూనెలో వేయగానే ఒక గరిటె అయితే తీసేసుకొని గరిటెతో పైన నూనెను వేసుకుంటూ ఉండండి. అలా వేసారనుకోండి ఉండకి మనకి ఎక్కువ హోల్స్ పడకుండా ఉంటాయి, అంటే Boorelu విరిగిపోకుండా ఉంటాయి. బూరెల్ని కాసేపు కదపకుండా అలానే ఉంచి ఒక 2 మినిట్స్ తర్వాత కదిపి బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అంతే, మన టేస్టీగా ఉండే పూర్ణం బూరెల్ని మంచి రుచితో ఎంజాయ్ చేయొచ్చు. చూడండి, మన పూర్ణం Boorelu కూడా చాలా మెత్తగా వచ్చాయి. పైన లేయర్ కూడా చాలా సాఫ్ట్ గా పలుచటి లేయర్ లాగా వచ్చింది. అచ్చంగా మనం బియ్యం నానబెట్టి చేస్తే ఎలా అయితే వస్తుందో అలానే వచ్చింది. మనకి సేమ్ టేస్ట్ కూడా యాస్టీజ్ అలానే ఉంటుందండి. ఈ పూర్ణం బూరెల్ని పండగలప్పుడు ప్రసాదాలుగా, నైవేద్యాలుగా ఎన్నో రకాలుగా చేసుకుంటారు. ఇంకా ఉగాదికి అయితే బొబ్బట్లతో పాటు పూర్ణం బూరెల్ని కూడా చేసుకుంటారు.
ఈ ఉగాదికి ఈ రెండు రకాల రెసిపీస్ని ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.